ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
వెన్నపూసా మనసు కన్న తల్లీ ప్రేమ, పండంటి మోముపై బ్రహ్మ తేజస్సు, బోసినోర్విప్పితే ముత్యాల తొలకరే, చిరునవ్వు నవ్వితే వరహాల వర్షమే. బసవరాజు అప్పారావు గారి గేయం. ఈ ఇరవయో శతాబ్దంలో జన్మించడం వల్ల నీవు పొందిన మహద్భాగ్యం ఏమిటి అని నన్నెవరైనా ప్రశ్నిస్తే మహాత్ముని పరిచయ భాగ్యం అంటాను తడుముకోకుండా. అది ఒకనాటి సంతోషం కాదు, శేషజీవిత పర్యంతమూ అలా ఉండిపోతుంది మనలో, పువ్వులో తావిలా. శ్రీకృష్ణుడు, రామచంద్రుడు, బుద్ధుడు, జీససు దైవాంశ సంభూతులై జన్మించి మానవత్వానికి ఎంతో విలువనాపాదించారు. మహాత్ముడు సాధారణ మానవునిగా జన్మించి మానవునిలో ఉన్న దైవత్వాన్ని వికసింపజేశారు. ఇదే ఆయన మహిమ. చిన్నప్పుడు అడయార్ స్కూల్లో చదువుతుండగా వారితో కొన్ని నిమిషాలు గడిపే అవకాశం కలిగింది. తరువాత ఒక పదేళ్ల తరువాత బెంగుళూరులో తిరిగి అటువంటి అవకాశం కలిగింది నాకు. ఈసారి ఒక వారం రోజులు ప్రతి సాయంత్రము వారి ప్రార్థనా సమావేశాలకు వెళ్ళి నలుగురితో పాటు వారి ప్రసంగం వింటూ ఉండేవాణ్ణి. ఆరోగ్యం నయం చేసుకునే నిమిత్తం బెంగుళూరు వచ్చి ఉన్న ఆయన ఎక్కువగా సభలో మాట్లాడేవారు కారు. ఈ ప్రార్థనా సమావేశాలు కూడా బహిరంగ సభలు కావు. ఒక్క పాతిక మందో ముప్పై మందో చేరేవారు ప్రతి సాయంత్రం కుమారవనంలో ఆయన ప్రసంగం వినాలనే కుతూహలంతో. క్షణకాలం వ్యత్యాసం లేకుండా విధి ప్రకారం సూర్యాస్తమయం అయ్యేసరికి మహాత్ములు వచ్చి తమ వేదికపైన ఆసీనులయ్యేవారు. వెంటనే చిరునవ్వుతో, మరువరాని ఆ చిరునవ్వుతో మమ్ములను ఆశీర్వదించేవారు. రామ్ధున్ అనంతరం ముచ్చటింప మొదలుపెట్టేవారు. మన నిత్య జీవితంలో ఏదో విషయాన్ని గురించి చెప్పేవారు. ఎంతో సన్నిహితంగా కనిపించేవి వారి మాటలు. ఇంత సునాయాసంగా ప్రస్ఫుటమయ్యే సత్యవచనాల కోసం ఎంత రాద్ధాంతం, ఎంత ఆర్భాటం లోకంలో అనిపించేది. ఏడవ రోజున ధైర్యం చేసుకుని వారితో ఉన్న చక్రవర్తి రాజగోపాలాచారిని అడిగాను, మహాత్ముని ఒక పర్యాయం మా ఇన్స్టిట్యూటుకు తీసుకురమ్మని. ఈ యత్నంలో అప్పుడు బెంగుళూరు ఖాదీ వస్త్రాలయం పనిచూస్తున్న సదాశివం నాకు చాలా సహాయపడ్డారు. సదాశివానికి నాకు మంచి స్నేహం. తర్వాత కొన్నేళ్లకు వీరే ఎంఎస్ సుబ్బలక్ష్మిని వివాహమాడారు. వివాహానంతరం వారిద్దరూ కూడా నన్ను చాలా ఆదరించేవారు.
వారిద్దరూ కూడా మిక్కిలి స్నేహశీలురు. ప్రపంచమే ఆరాధించే ఉత్తమ గాయకి అనే మాట అట్లా ఉండగా, సుబ్బలక్ష్మి మూర్తీభవించిన సౌజన్య స్వరూపం. మీ చెల్లెలి పెండిలో నే వచ్చి పాడతాను, ఇంకెవరూ పాడకూడదు ఆ ఉత్సవంలో అనేది ఆమె ఎంతో ఆప్యాయతతో. సదాశివం, ఆమె, నేను వారి లోగిలియందు నడవాలో కూర్చుని నేను వారిద్దరూ అందించిన మంచి గంధాన్ని పూసుకున్నాక ఆమె అతి సుతారంగా చీలుస్తున్న లేత తమలపాకులను నములుతూ ఈ మాట ఆ మాట చెప్పుకునే రోజులు జీవితంలో వెన్నెల రాత్రులను స్ఫురింపజేస్తాయి. లోకమంతా భక్తితో ఆరాధించే దేవతల వంటి వారు మన ఇంటిలో మన అక్క చెల్లెళ్లలాగా మనతో ఎంతో చనువుగా మసలుతూ ఉండడం ఎంతో వింతగా ఉంటుంది, ఎంతో ఆత్మానందకరంగా ఉంటుంది ఆ ఆప్యాయత. మరొక ప్రఖ్యాత వ్యక్తితో కూడా నాకు ఇటువంటి సామీప్యం లభించడం ఒక అమూల్య ఆత్మానుభవంగా పరిగణిస్తూ ఉంటాను నా జీవితంలో నేను. ఆమె రాజకీయవేత్త. చాలాసార్లు జైలుకు కూడా వెళ్ళింది. తన గంభీరమైన ఉపన్యాసాల ద్వారా వేలాది యువతీ యువకులను మాతృదేశ సేవా నిరతులనుగా చేసిన మహనీయురాలు. ఆమెతో ఈ సభలకు ఈ ఉపన్యాసాలకు వెళ్ళకపోయినా ఎప్పుడూ ఆమెతో ఉంటూ ఉండేవాడని నేను. ఆమెకు ఏమి కావాలో కనుక్కుంటూ. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆమె మన గుడివాడలో సత్యాగ్రహం చేసి అక్కడే అరెస్టయింది. నాకు రాజకీయాలతో ఎన్నడూ ప్రసక్తి లేదు. అటువైపు నా మనస్సు పోదు. కాని ఆమె యందు నాకున్న వ్యక్తిగతమైన అపరిమితానురాగం వలన ఆమెతోనే ఉండి ఉద్యమంలో పాటుపడుతున్న ఆమెకు కావలసిన సౌకర్యాలను గురించి శ్రద్ధతో చూస్తూ ఉండేవాడను. తీరిక సమయాల్లో పారసీక కవుల గురించి, రష్యన్ రచయితలను గురించి ఆమెతో ముచ్చటిస్తూ ఉండేవాడను. ఆమె నాయందు నిలిపిన విశ్వాసం నన్ను తరింపజేసిందనడం అతిశయోక్తి కాదు. నాకు పురమాయించిన పని తప్పక నెరవేరుతుంది అనే గట్టి నమ్మకం ఆమెకు. ఒక్కొక్కప్పుడు రాజకీయ విషయాల్లో కూడా నా సలహా అడిగేదామె. నిష్పక్షపాతంతో ముక్కుకు సూటిగా కనిపించే విధాన నాకు తోచినది చెబితే అదే నిజము అని ఆ ప్రకారం అవలంబించేది ఎంతో అనుభవజ్ఞురాలైన ఆమె. పదివేల మంది సమావేశమైన సభలో ఒక గంటన్నర సేపు విడవకుండా ఉపన్యసించి ఆ జనసమ్మర్దంలో అలసిపోయి బసకు వచ్చిన ఆమె డస్సిపోయి సోఫాపై వాలగా ఆమె కోసం చేసుంచిన నిమ్మకాయ రసం కలిపిన చల్లని పటిక బెల్లపు పానకం ఆమె చేతికందించేసరికి అమ్మయ్యా అంటూ పానకమును చప్పరిస్తూ చల్లగాలికి తెప్పరిల్లిన శోషిల్లిన శేఫాలికలా ఆమె చిరునవ్వుతో ఉదయం మేం విడిచిపెట్టిన సాహిత్యగోష్ఠికి తిరిగి ఉపక్రమించేది.
ఎక్కడి సత్యాగ్రహం, ఎక్కడి గులిస్తాన్! ప్రజలను తీవ్రంగా కలచివేస్తూ ఆనాటి రాజకీయ సమస్యల గురించి కాక గులాబీ పువ్వులను గురించి, మన Telugu బాలికల సింగారింపు గురించి, స్నేహాన్ని గురించి, స్నేహితుల ఆదరణను గురించి ముచ్చటించేవారం మేం. ఇంకొక అరగంటలో ఇంకో రాజకీయ సభలో ఉపన్యసించడానికి తయారవుతున్న ఆమె కారెక్కే వరకు కూడా నాతో సంభాషిస్తూనే ఉండేది. మొగలి పువ్వుల పరిమళం గురించి, Telugu కవిత్వంలోని లాలిత్యం గురించి. ఒక మధ్యాహ్నం నాకు జరూరు కబుర్రాగా గుడివాడ జైల్లోకి వెళ్ళి చూచాను ఆమెను. ఇనుప ఊచల వెనక నిలబడి నా రాకకై నిరీక్షిస్తున్నది అరెస్టయిన దేశసేవిక. నేను చిరునవ్వు నవ్వలేకపోయాను. ఆమె మాత్రం వెన్నెలలా నవ్వుతూ, తొందరలో నా దువ్వెన మర్చిపోయాను, మరో దువ్వెన తెచ్చిపెడతావా అని అడిగింది. ఇదిగో తెచ్చాను అని అందించాను దంతపు దువ్వెనను. మ్యాజిస్ట్రేట్ నన్ను ఎరుగును. అతని అనుమతి పొంది పటిక బెల్లపు పానకంలో నిమ్మకాయ రసం కలిపి తెచ్చి గ్లాసు ఆమె చేతికి అందించాను. జైల్లో నాకు చదువుకోవడానికి ఉంటాయి, నీ వద్దనున్న పర్షియన్ లిరిక్స్ కూడా పట్టుకొస్తావా అని అడిగింది. నేను ముఖం అటు తిప్పుకున్నాను. అబ్బే కన్నీరా, తప్పు కదూ అని మందలించింది నన్ను ఆమె. ఒకసారి బెంగుళూరులో ఒక్కడను షికారు వెళ్తుండగా ఆమె, ఆమె స్నేహితులు కారులో నేనున్న చోటికి వస్తూ త్రోవలో నన్ను చూచి కారాపారు. ఆ వేళనే వచ్చిన త్రివేణిలో నేటి రష్యాలోని నాట్యరంగమును గురించిన ఆమె వ్యాసం చదివాను. త్రివేణిలో నీ వ్యాసం చదివాను అన్నాను. నీవు వ్రాసిన పద్యమూ చదివాను త్రివేణిలో అన్నది ఆమె చిరునవ్వుతో. తొందర పనిమీద వారు వెళ్ళిపోయారు. రెండు కొండల నడుమ సుందరమైన లోయలో నిర్జన ప్రదేశాన ఒక చలువరాతి దేవాలయం నిర్మిస్తాడు భక్తుడు. మూన్నాళ్లు ఉపవాస దీక్ష వహించి దివ్యనామ జపం చేస్తూ చలువరాతి వేదికపైన చలువరాతి పద్మంలోంచి వెలిసే చలువరాతి దివ్యమంగళ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు ఆ శిల్పి. ఆ చలువరాతి చప్పరముపైన మంటపమంతటా గోపుర ఉపరిభాగాన అద్భుతమైన లతలతో కలిసిపోయేటట్టు తన ఆరాధ్యదేవత దివ్యనామాక్షరాలు చిత్రిస్తాడు. ప్రతి వేకువను పక్షుల కలకలారవంతో కలిసి అతని ఉదయ సంకీర్తనము మేలుకొలుపుతుంది విశ్వప్రకృతిని. మంచుతడి ఆరని నందివర్ధనాలతోనూ ఉదయకాంతులతో మెరిసిపోయే పారిజాతాలతోనూ దేవిని పూజిస్తాడు భక్తుడు. దినమంతా తన ప్రతిమ పాదాల వద్దనే పద్మాసనమున కూర్చుని తన హృదయాంతర్హృదయంలోంచి వెల్లువై వచ్చిన ప్రేమగీతాలను భూర్జర పత్రాలపై లిఖిస్తాడు అతను.
సంధ్యవేళల చుక్కగుంపులు తొంగిచూస్తుండగా తైల దీపమాలికల వెలుగులో నిలిచి ఆ నిర్జన ప్రదేశంలో ఎలుగెత్తి కీర్తిస్తాడు తన దేవి ప్రతిభను ఆ కవి. ఒకనాటి ఉషస్సమయాన తలువని తలంపుగా అతని ఆరాధ్యదేవత స్వయంగా ప్రత్యక్షమవుతుంది ఆ చలువరాతి దేవాలయ ప్రాంగణమున. అతనికి తెలియకుండానే మందిరమును ప్రవేశించి అద్భుత శిల్ప సంపదతో మిళితమైన తన పేరును గుర్తిస్తుంది ఆమె. ముందుకు వచ్చి వేదికపై వెలసిన మూర్తి తన రూపమేనని పోల్చుకుంటుంది. ధ్యాన నిమగ్నుడైన కవి భుజాన చేయి వైచి తర్జనితో విగ్రహము దశ చూపుతూ, ఇదేనా నీ దేవత అంటుంది ఆమె. సిగ్గుతో తల వంచుకుంటాడు భక్తుడు. వినమ్రుడై ప్రత్యక్షమైన తన దేవి ఎదుట మోకరిల్లుతాడు. ఇక అంతరాయం లేకుండా అతని ఆరాధన సాగిపోతుంది. ఇది త్రివేణిలో ప్రచురితమైన పూజామందిరం అనే నా ఇంగ్లీష్ రచన. ఇలా ముగించాను. She saw what I could not hide. In the immobile image, a marvelous replica of her own sweet angelic form, with brow and eyes and lips all eloquent of the glorious soul she herself held within. Then, half in wonder, half with joy, one arm imperiously held towards the marble image, to the dumbfounded devotee she spoke. Is this your deity? Ashamed, I hung my head, and on bended knee the hem of her garment I kissed, and once more worship reigned within my shrine.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.